పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము క్రీస్తు శరీర రక్తాల మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించి చూసినట్లయితే, మొదటి పఠనము ఆదికాండము 14వ అధ్యాయము పవిత్ర వచనములు 18 నుండి 20 వరకును, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము పవిత్ర వచనములు 23 నుండి 26 వరకు, పవిత్ర సువిశేషాన్ని లూకా శుభవార్త 9వ అధ్యాయము పవిత్ర వచనములు 11 నుండి 17 వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పండుగ యొక్క ఉపోద్ఘాతాన్ని మనము పరిశీలించి చూసినట్లయితే, స్త్రీ సభ అనేది ఆత్మ ప్రేరణతో ప్రవేశపెట్టిన పవిత్ర సప్త సంస్కారాలలో దివ్య సప్రసాదం అనేది మన క్రైస్తవ జీవితానికి కేంద్ర బిందువుగా ఉంటూ ఉన్నది. క్రీస్తు ప్రభువు మన హృదయాల్లో నివసించడానికి, మన ఆత్మలను పెంచి పోషించడానికి ఈ దివ్య సప్రసాదాన్ని స్థాపించారని మనందరము తెలుసుకొని ఉండాలి. పెద్ద గురువారం రోజున ఆయన శ్రమలు అనుభవించేటానికి ముందుగా ఈ దివ్య సప్రసాదాన్ని స్థాపించారు. ఈ దివ్య సప్రసాదము క్రీస్తు ప్రభు సర్వమానవాళికి ప్రసాదించిన ఒక గొప్ప వరంగా మనం భావించాలి. ఇది శ్రీ సభకు గొప్ప ఆధ్యాత్మిక సిరి సంపదలను తీసుకొస్తూ ఉన్నది. దివ్య సప్రసాదంలో దైవ సాన్నిధ్యం నెలకొని ఉంటుంది. త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవం తర్వాత వచ్చేటువంటి ఆదివారాన్ని క్రీస్తు శరీర రక్తాల మహోత్సవంగా కొనియాడుతూ ఉంటాం. ఈ శ్రీ సభలో ఈ పండుగను జరపాలని, దివ్య సప్రసాదం మీద భక్తిని ఔన్నత్యాన్ని గూర్చి దిశ దశలా వ్యాప్తి చేయాలని సాక్షాత్ క్రీస్తు ప్రభువే ఆదేశించినట్లుగా ఈ మేరకు ఈ పండుగ గురించి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనము ధ్యానించుకుందాం. ఈ దివ్య సప్రసాద పండుగనే పందిళ్ళ పండుగ కూడా మనము కొనియాడుతూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క పండుగ నేపథ్యం ఏమిటి అని మనం పరిశీలించి చూసినట్లయితే, బెల్జియం దేశానికి చెందిన జూలియస్ అనేటువంటి ఒక మఠకన్యకు తరచుగా ఒక దృశ్యం కనిపిస్తూ ఉన్నది. అందులో ఆమె దగదగ మెరిసిపోతున్న చందమామని, దానిలో ఉన్న ఒక మచ్చని చూస్తూ ఉన్నది. అది ఒక అద్భుతమని ఆమె గ్రహించింది. కానీ దీని గురించి ఇతరులకు చెప్పడానికి భయపడుతూ ఉండేది. ఎందుకంటే ఆ దృశ్యం గురించి వివరించలేనిటువంటి ఆసక్తత ఆమెలో ఉన్నది.
దానిలో దాగి ఉన్న లోతైన మర్మం, భావం ఆమెకు తెలియదు. ఆ దృశ్యం యొక్క భావాన్ని తెలియచేయమని ఆమె పదే పదే జనావాసాలు విడిచిపెట్టి మరి ఉపవాసాలు చేస్తూ ప్రార్థనలు మొదలుపెట్టింది. కొన్నాళ్ళ తర్వాత సాక్షాత్ క్రీస్తు ప్రభువే ఆ దృశ్యం యొక్క లోతైన భావాన్ని ఆమెకు అర్థమయ్యేలా చేశారు. ఆమెకు జ్ఞానోదయం పొందింది, దానిని భావాన్ని గ్రహించింది. అయితే ఆమెకు కనిపించిన దృశ్యంలో చంద్రుడు శ్రీసభ కాగా అందులో కనిపిస్తున్న మచ్చ దివ్య సప్రసాదం. దాని గౌరవార్థం ఒక ప్రత్యేక ఉత్సవం లేని కొరత అని ఆమెకు స్పష్టమవుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆ ఉత్సవం ఏర్పాటు చేయ తోడ్పడాల్సిందిగా ప్రభు ఆ కన్యాస్త్రీని ఆజ్ఞాపిస్తున్నట్లుగా మరి మనము గ్రహించాలి. నేను ఒక సాధారణ కన్యాస్త్రీని కదా, ప్రభు నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పగించారే, మరి ఈ బాధ్యతను నేను నెరవేర్చగలనా అని ఆమె లోపల సతమతమవుతూ బాధపడుతూ ఉన్నది. మరి అప్పుడే శ్రీసభ పెద్దలను ఆశ్రయించమని దేవుడు ఆమెకు ధైర్యాన్ని ఇస్తూ ఉన్నారు. మరి ధైర్యాన్ని ఇవ్వటమే కాదు, ముందుగా ఆ దృశ్యాల గురించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది శ్రీసభ అధికారులతోనూ పెద్దలతోనూ ఆమె తెలియచేసింది. కొంతమంది గురువులకు, తోటి కన్యాస్త్రీలకు తెలియజేసింది. వారందరూ కలిసికట్టుగా అప్పటికి మరి లియోపురి పీఠాధిపతిని కలిసి ఈ విషయాన్ని ప్రస్తావించారు. అయితే ఆ మేత్రాసనంలో ఈ దివ్య సప్రసాద మహోత్సవాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా పీఠాధిపతిని అక్కడ ఉన్నటువంటి గురువులు, మఠకన్యలు అభ్యర్థిస్తూ ఉన్నారు. తత్ఫలితంగా మరి రోబర్టో పీఠాధిపతులు 1246వ సంవత్సరంలో తమ గురువులందరికీ అధికారపూర్వకమైన ఉత్తర్వులు పంపి ఈ ఉత్సవాన్ని ప్రారంభించాలని ఆదేశిస్తూ ఉన్నారు. అలా ఆ మేత్రాశ్రమంలో ఉత్సవం ప్రారంభమైనందున ప్రజలు ఈ గొప్ప మహోత్సవం ద్వారా దివ్య సప్రసాద ప్రాముఖ్యతను, ఔన్నత్యాన్ని గ్రహించారు. అది చూసి ఇతర పీఠాధిపతులు కూడా వారి వారి మేత్రాసనంలో ఈ ఉత్సవాన్ని ప్రారంభించినట్లుగా చరిత్ర మనకు తెలియచేస్తూ ఉన్నది. తర్వాత కొన్నాళ్ళకి ఈ ఉత్సవ సంబరం ఇతర దేశాలకు విస్తరించింది. ముఖ్యంగా జర్మనీ దేశస్థులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకుంటారు. చివరికి 1264వ సంవత్సరంలో అప్పటి మూడవ ఉర్బాన్ పోపు గారు ఈ యొక్క ఉత్సవాన్ని గురించి తెలుసుకొని ఇది శ్రీసభంతా జరగాలని చెప్పి ఆదేశించినట్లుగా మనము చరిత్ర ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. అలా ఈ మహోత్సవం క్రైస్తవుల క్రీస్తు ప్రభు యొక్క దివ్య శరీర రక్తాల పట్ల గౌరవాన్ని, విశ్వాసాన్ని, భక్తిని పెంపొందిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఈ దివ్య సప్రసాదం యొక్క చారిత్రక అంశాలు మనం చూసినట్లయితే, తొలి రోజుల్లో క్రైస్తవులు జ్ఞానస్నానాన్ని మాత్రమే ప్రధాన సంస్కారంగా ఎంచుకున్నారు. జ్ఞానస్నానంతో ప్రారంభమైన క్రైస్తవ జీవితాన్ని దివ్య సప్రసాదం పెంపుకు తెస్తుందని మాత్రం భావించారు. కనుక వాళ్ళ దృష్టిలో సప్రసాదం జ్ఞానస్నానమంతా ముఖ్యమైనది కాదు. ఇక క్రీస్తు దివ్య సప్రసాదాన్ని స్థాపించిన సందర్భాన్ని పరిశీలిస్తే, క్రీస్తు భుజించమన్నారు కానీ ఆరాధించమనలేదు. కనుక తొలినాటి క్రైస్తవులు దాన్ని భోజనంగా ఎంచుకున్నారు కానీ ఆరాధ్య వస్తువుగా ఎవరు ఎంచలేదు. తొలి రోజుల్లో ఓ సాంప్రదాయం ఉండేది. పూజకు హాజరైన క్రైస్తవులు దివ్య సప్రసాదాన్ని ప్రసాదంగా ఇళ్లకు తీసుకుని వెళ్ళేవాళ్ళు. దాన్ని తమ ఇళ్లల్లో భద్రపరుచుకొని భుజించేవాళ్ళు. ఈ సాంప్రదాయం 8వ శతాబ్దం వరకు కొనసాగుతూ వచ్చింది. అదే కాలంలో దాన్ని దేవాలయంలో పదిలపరిచి పూజ జరగని సమయాల్లో పంచిపెట్టేవాళ్ళు. వ్యాధిగ్రస్తులకు కూడా భోజనంగా ఇచ్చేవాళ్ళు. ఈ సందర్భాలన్నింటిలోనూ దాన్ని భోజనంగానే ఎంచుకున్నారు. విశ్వాసులు దాన్ని బహిరంగంగా ఆరాధించలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, 11వ శతాబ్దంలో బ్రింకారియస్ అనే అతని మూలంగా ఓ పెద్ద మార్పు వచ్చింది. అతడు దివ్య ప్రసాదంలో దైవ సాన్నిధ్యం లేదని, అసలు రొట్టె రసాలు క్రీస్తు శరీర రక్తాలుగా మారనే మారవని వాదించాడు. క్రీస్తు శరీర రక్తాలుగా మారనే మారవని వాదించినటువంటి ఆ బిడ్డను శ్రీసభ దివ్య సప్రసాదంలో దైవ సాన్నిధ్యం ఉందని ప్రచురంగా బోధించడం మొదలుపెట్టింది. ప్రజల్లో కూడా ఈ సాన్నిధ్యం పట్ల భక్తిభావం పెరిగింది. క్రమేణా ప్రజల్లో అది భోజనం అన్న విషయాన్ని మరుగున పడిపోయింది. ఆరాధ్య వస్తువు అన్న విషయం పెచ్చు పెరిగింది. కనుకనే విశ్వాసులు దాన్ని పుచ్చుకోవడం మానేసి ఆరాధించడం మొదలుపెట్టారు. సాన్నిధ్యం నడి పూజలో నెలకొంటుంది కనుక ఆ విషయాన్ని విశ్వాసులకు విదితం చేయడం కోసం గురువులు నడి పూజలో దివ్య సప్రసాదాన్ని పైకెత్తి చూపించేవాళ్ళు. ఇప్పటికీ కూడా ఇదే సాంప్రదాయము మన దివ్య బలి పూజలో కొనసాగుతూ ఉన్నది. అలా పైకెత్తబడిన దివ్య భోజనాన్ని కంటితో చూడడం మహాభాగ్యం అనుకున్నారు విశ్వాసులు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రమేణా ఈ సాన్నిధ్యం పట్ల భక్తి ఇంకా పెరుగుతూ వచ్చింది. 13వ శతాబ్ద కాలంలో దివ్య సప్రసాద పండుగను నెలకొల్పారు. సప్రసాద ఆశీర్వాదము, ప్రదక్షిణలు, 40 గంటల ఆరాధనలు మొదలైనవన్నీ కూడా ప్రారంభమయ్యాయి. ఈ విధంగా దివ్య సప్రసాద ఆరాధన ప్రచారంలోకి వచ్చింది. కానీ సప్రసాదాన్ని ఆరాధించడం ఎంత ప్రచారంలోనికి వచ్చిందో దాన్ని భోజనంగా స్వీకరించడం అంత తక్కువైపోతూ ఉన్నది. విశ్వాసులు తాము పాపులమని భావించి ఆ దివ్య భోజనాన్ని స్వీకరించడానికి యోగ్యులం కామని భావించేవాళ్ళు, పూజకి వెళ్ళేవాళ్ళు, కానీ దివ్య సప్రసాదాన్ని తీసుకునేవాళ్ళు కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉద్యమంలో కొంతమంది మరి ఒక మంచి ఒక చెడు కూడా లేకపోలేదు. మంచి ఏమిటంటే తొలి ఏండ్లలో లేని ఆరాధన అంశం 11వ శతాబ్దం తర్వాత ప్రచారంలోకి వచ్చింది. అది మెచ్చుకోదగ్గ అంశం. చెడు ఏమిటంటే దివ్య సప్రసాదం భోజనం అన్న విషయాన్ని మరచిపోవడం. ఎప్పుడు కూడా ప్రభు దివ్య సప్రసాదంలో తన్ను తాను మనకు భోజనంగా అర్పించుకోవాలని కోరుకుంటూ ఉన్నారు. ఇది అతని చైతన్యవంతమైన సాన్నిధ్యం. ఈ చైతన్యవంతమైన సాన్నిధ్యాన్ని విశ్వాసులు కేవలం జాడాత్మకమైన సాన్నిధ్యంగా మార్చారు. అంటే ప్రభువు సప్రసాదంలోనే ఒట్టినే ఉండిపోతారని అనుకున్నారు. మనం అతన్ని భుజించనక్కర్లేదు, ఆరాధిస్తే చాలని అనుకున్నారు. ఇది ఖచ్చితంగా పొరపాటు అని మనం గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక దివ్య సప్రసాదం యొక్క 4 ప్రభావాలు మనం చూద్దాం. మొట్టమొదటిది నిత్య జీవితం, రెండవది పునరుత్థానం, మూడవది ప్రభుతో సావాసం, 4 క్రీస్తు ద్వారా నూతన జీవితం. ప్రియ సహోదరి సహోదరులారా, నా శరీరాన్ని భుజించి నా రక్తాన్ని పానము చేయవాడు నిత్య జీవాన్ని పొందును, నేను అతనిని అంతిమ దినమున లేపుదునని యోహాను శుభవార్త 6వ అధ్యాయం 54వ వచనంలో పలుకుతూ ఉన్నారు. దివ్య సప్రసాదంతో మనకు లభించే కృపానుగ్రహము మనల్ని కడవరకు నడిపిస్తుంది. పౌష్టికాహారం ఏ విధంగా అయితే మనకు బలాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందో, దివ్య సప్రసాదం కూడా దైవ జీవమును అనగా దేవునిలో ఐక్యతను ప్రసాదించినంత వరకు, శాశ్వత జీవం ఇచ్చినంత వరకు ఈ భోజన ప్రభావం ఏమాత్రము ఆగిపోదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండో అంశం పునరుత్థానము. ఈ యొక్క వచనాన్ని మనం పరిశీలిస్తే భక్తి విశ్వాసాలతో దివ్య సప్రసాదాన్ని స్వీకరించేవారు నిత్య జీవితాన్ని పొందుకుంటారు అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవునితో బస చేయబడిన మహిమ కొరకు, అంటే మరణానంతరం పునరుత్థాన మహిమతో మనను లేవనెత్తిన పరలోక బహుమానమైన నీతి కిరీటము మనకు అందించేంత వరకు ఈ దివ్య భోజనం మనలో తన ప్రభావాన్ని చూపిస్తూనే ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మూడోది ప్రభువుతో సావాసం. ఎప్పుడైతే సప్రసాదాన్ని స్వీకరిస్తున్నామో, నా శరీరం భుజించి నా రక్తంలో పానము చేయవాడు నాయందు నేను వాని యందు ఉందునని యోహాను శుభవార్త 6వ అధ్యాయం 56వ వచనంలో పలికినట్లుగా దివ్య సప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా మన శరీరం క్రీస్తు శరీరంగా, మన హృదయం క్రీస్తు హృదయంగా రూపాంతరం చెందుతుంది. ఇది మన విశ్వాసం, అది జరిగి తీరుతుంది. దివ్య సప్రసాద రూపంలో క్రీస్తు మన హృదయంలోకి వచ్చిన తర్వాత మనము ఆయనతో ఏకమవుతున్నాము, క్రీస్తుతో పాటు మనము జీవిస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక చివరిగా క్రీస్తు ద్వారా నూతన జీవితాన్ని పొందుకోవడం. పరలోకం నుండి దిగివచ్చిన జీవముల ఆహారాన్ని నేనే, ఈ ఆహారాన్ని ఎవడైనా భుజించినచో వాడు నిరంతరము జీవించును. ఈ లోకమున జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభు యోహాను శుభవార్త 6వ అధ్యాయము 51వ వచనంలో పలుకుతున్నారు. కాబట్టి భౌతిక ఆహారం మనకు శక్తిని, బలాన్ని ఇస్తూ ఉన్నది. రోజు రోజు పనులకు చేసుకోవడానికి కావాల్సినంత శక్తి అనుగ్రహిస్తున్నది. అయితే మన ఆత్మను పోషించడానికి ఆహారం అవసరం. ఈ ఆధ్యాత్మిక ఆహారాన్ని క్రీస్తు భగవానుడు దివ్య సప్రసాదంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అయితే భౌతిక ఆహారాన్ని జీర్ణించుకునే శక్తిని పొందడానికి ఆరోగ్యకరమైన దేహం ఎంత అవసరమో, అలాగే క్రీస్తునాథుని యొక్క శరీరాన్ని దివ్య సప్రసాదంగా స్వీకరించే మనకు ఆధ్యాత్మిక శక్తిని, బలాన్ని పొందటానికి, మన ఆత్మను కూడా ఆరోగ్యంగా ఉండటానికి, పవిత్రంగా ఉండటానికి కూడా ఈ జీవాహారము అంతే అవసరం. పరిపూర్ణ విశ్వాసముతో యోగ్యమైన రీతిలో నిండు పూజలో పాల్గొని దివ్య సప్రసాదాన్ని స్వీకరించాలి. వీలైతే పాప సంకీర్తనం ద్వారా మన ఆత్మను పరిశుభ్రపరచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా ఈ పండుగ నాడు మీ అందరికీ క్రీస్తు ప్రభు శరీర రక్తాల పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తు ప్రభు మనందరినీ కూడా యోగ్యమైన రీతిలో తన శరీర రక్తాలను స్వీకరించమని మనల్ని కోరుతూ ఉన్నాడు. మరి ఈ మధ్య కాలంలో చాలామంది కథోలికులు దివ్య సప్రసాద విషయంలో అనేక పొరపాట్లు చేస్తూ ఉన్నారు. ఏమిటంటే పూజకు ఆలస్యంగా రావటం, అంటే నిండు పూజలో సరైన విధముగా పాల్గొనకుండా ఉండటం. ఆ మహాప్రసాదాన్ని స్వీకరించడానికి వారు అనర్హులు. 1 కొరింథీ 11వ అధ్యాయము 27వ వచనం నుండి 31వ వచనంలో చూసినట్లయితే క్రీస్తు చూపిన ప్రేమ, క్షమా గుణం సిద్ధాంతాలను మనం పాటిస్తున్నామా? ఆత్మ శరీరాలను మనము పరిశీలించుకోవాలి. అలా పాటించకపోతే మనలో దివ్య సప్రసాద శక్తి ఏమాత్రము పనిచేయదు. కనీసం ఇక నుండి అయినా యోగ్యమైన రీతిలో ప్రభువు సర్వమానవాళికి ప్రసాదించిన గొప్ప జీవాహారంగా స్వీకరించాలి. ఒకవేళ మరి మనం యోగ్యంగా స్వీకరించకపోతే అది మనకు శాపంగా మారుతుంది. కనుక దివ్య సప్రసాదం భక్తిని ప్రదర్శించడమే కాకుండా అందులో క్రీస్తు ప్రభు వాసం ఉన్నారని గుర్తెరిగి గొప్ప విశ్వాసముతో శరీర రక్తాలను స్వీకరించి ప్రభు యొక్క మన్ననలను, ఆశీర్వాదాలు పొందాలని, పరలోక రాజ్యానికి ప్రభువే మనకు నిత్య జీవాన్ని దయచేయునుగాక. ఈ యొక్క వాక్యము ద్వారా మనందరినీ పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున దేవుడు దీవించి, ఆశీర్వదించి, కాచి కాపాడునుగాక. Amen, amen, amen. God bless you.